ప్రియులరా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల్లో చాలా ఫేమస్ గేమ్ ఏంటంటే కోడి పందాలు. కోడికి కోడి పందెం వేసిన తర్వాత చనిపోయిన కోడి వస్తుంది, గెలిచిన కోడికి డబ్బులు వస్తాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఆటల పోటీల్లో, అథ్లెటిక్స్లో గెలిచిన వారికి మరి మెడల్స్ వస్తాయి. అలాగే ఎలక్షన్ అయింది, ఎలక్షన్లో గెలిచిన వారికి ఏమొస్తుంది? అధికారం వస్తుంది, పదవులు వస్తాయి. అట్లాగే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఈ శరీరమును దాని ఇచ్చలను యేసుతో పాటు సిలువేసుకొని, లోకమును దాని ఆశలను సిలువేసుకొని, లోకంలో ఉన్న మూలపాఠాలతో సిలువేసుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు ఈ లోకంలో మనం సాక్ష్యంగా బ్రతికితే మనకు కూడా పరలోకంలో జయించిన వానికి కొరకు దేవుడు కొన్ని సిద్ధపరిచాడట. మనం ప్రకటన గ్రంథం మరి రెండు మూడు అధ్యాయాల్లో చూస్తే ఏడు సంఘాలు ఉన్నాయి. ఎఫెసు, స్మర్ణ, పెర్గము, తూయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవోదికియా. ఒక్కొక్క సంఘంలో జయించిన వారితో ఇలా చెప్తూ ఉన్నాడు. జయించిన వారికట జీవవృక్ష ఫలం ఇస్తాడట, తెల్లని వస్త్రాలు ఇస్తాడట, కొత్త పేరు ఇస్తాడట, పరలోకంలో అధికారం ఇస్తాడట. జయించిన వారికి ఏమిస్తాడు ఇంకా? దైవ జనాంగమా, మరి పరలోకంలో దేవుని మందిరం దగ్గర స్తంభంలో ఉంచుతాడట. ఆయన సింహాసనంతో పాటు కూర్చుండి పెడతాడట జయించిన వానికి. అలాగే యోహాను సువార్తలో మనం చూస్తే, దైవ జనాంగమా, పరలోకానికి తండ్రి దగ్గరికి నేను వెళ్తూ ఉన్నాను, మీ కొరకు అక్కడ స్థలం సిద్ధపరుస్తున్నానని యేసయ్య చెప్పాడు. అక్కడ గొర్రె పిల్లే మరి వెలుగై ఉంటాడట. కనుక దైవ జనాంగమా, మనకు మన కొరకు అక్కడ నివాసం ఉన్నది, పరలోకమన్నా ఉన్నది, తెల్లని వస్త్రాలు ఉన్నాయి, కొత్త పేరు ఉంది, అధికారం ఉంది, దేవుని మందిరంలో స్తంభాల వరకు ఉంటారు, దేవునితో పాటు సింహాసనంలో ఉంటామని చెప్తూ ఉన్నారు. దేవుని సన్నిధిలోనే ఉంటాం, అక్కడ సంతోషం, ఆనందం ఉంటది. దేవునితోనే నిత్యం ఉండడం, ఆహా ఎంత గొప్ప భాగ్యం. యోహా యోహాన్తో అడుగుతూ ఉంది ఒక దూత, ఈ తెల్లని వస్త్రాలు వేసుకున్న వారు అందరూ వీళ్ళు ఎక్కడి నుండి వచ్చారు నీకు తెలుసా అని అడుగుతారు. నాకు తెలియదయ్యానంటే, వీరందరూ మహాశ్రమలలో నుండి వచ్చిన వారు, వారు తమ వస్త్రములను గొర్రెపిల్ల రక్తం చేత కడుక్కున్నారని చెప్పారు. అట్లాగే ప్రకటన గ్రంథం పన్నెండు పదకొండులో ఉంది, వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి తాము ఇచ్చిన సాక్ష్యమును బట్టి మాత్రమే గాక వారు వారి ప్రాణమును ప్రేమించిన వారు కారట. ప్రభు అయిన యేసుక్రీస్తుని అంతగా ప్రేమించి ఆయన కొరకు సాక్షులుగా బ్రతికారు. కనుక యేసుని నమ్ముకున్న మనం యేసుతో పాటు కలిసి జీవించినప్పుడు మనకి విజయం తథ్యం. దేవుడు అట్టి గొప్ప కృపిచ్చి మనల్ని, మన విశ్వాస జీవితాన్ని దీవించునుగాక. పరసంబంధమైన వాటిని వెతుకుదాం, యేసుతో కలిసి విజయవంతమైన జీవితం జీవిద్దాం. దేవుడు మనల్ని అందరిని ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.